మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో ఎంపీడీఓ ఎన్ భారతి సమక్షంలో గ్రామ సర్పంచ్ అనుష అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన అభయహస్తం 6 గ్యారంటీలపై దరఖాస్తుల స్వీకరణ గురించి తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఆర్డీఓ శ్రీనివాసులు విచ్చేసి తిమ్మాపూర్ గ్రామంలోని లబ్ధిదారులకు ఫారం నింపే విధానం వివరిస్తూ అనంతరం ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డు లేనివారు భూమి అవకతవకలు ఒకరిది మరొకరిపై రావడం ఇలాంటి విషయాలపై వైట్ పేపర్పై వివరాలు వివరంగా రాసి ఇవ్వాలని లబ్ధిదారులకు వివరించారు.
ఈ 2 గంటలకు 28వ తేదీ మొదటి రోజు తిమ్మాపూర్ గ్రామం శివంపేట మండలంలో ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతుంది. ఎంపీడీఓ గారు టీం లీడర్గా వారి ఆధ్వర్యంలో టీం మెంబర్స్ కౌంటర్లో కూర్చుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అలాగే ఇక్కడ అభయహస్తం సంబంధించి 5 రకాల దరఖాస్తులు, అలాగే అవన్నిటికీ ఒకటే దరఖాస్తు ఉంటుంది. ఏదైనా అందులో అవసరం ఉన్న వాళ్ళు దానికి సంబంధించి టిక్ చేసి పెట్టుకోవచ్చు. దరఖాస్తు ఫారంతో పాటు వారికి సంబంధించిన రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ జతపరచాలి. అప్పుడే దానికి అంటే ఎంక్వైరీ చేయడానికి మనకు కంప్యూటర్లో డేటా ఎంట్రీ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పుగా రాయకండి దయచేసి, ఎందుకంటే మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు లేట్ అయినా సరే, ఒక పూట లేట్ అయినా సరే సరిగా తప్పు లేకుండా నింపించి అది ఫిలప్ చేసి ఫామ్ ఇక్కడ ఇవ్వగలరు. ఎందుకంటే మనకు ఇవాళ హడావుడి ఒకటే రోజు ఉంది, ఇక మన టైం అయిపోతుందనే అపోహ ఎవరు ప్రజలు ఆందోళన చెందవద్దు. ఇది 6వ తేదీ వరకు ఇక్కడ స్వీకరిస్తారు కనుక ఎవరన్నా హాస్పిటల్స్ కానీ విలేజ్ కానీ బయట విలేజ్లకు వెళ్ళిన వారు కూడా వాళ్ళు తర్వాత రేపు ఎల్లుండి వచ్చి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఈ గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే కూర్చుంటారు, ఈ దరఖాస్తులు స్వీకరిస్తారు. కనుక అందరికీ మీరు చెప్పండి ఇది. దీంతో పాటు ఇంకొక స్పెషల్ కౌంటర్ అనేది ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది. స్పెషల్ కౌంటర్లో వేరే అంటే ఈ 5 అభయహస్తం అప్లికేషన్ దానికి సంబంధించినవి కాకుండా ఇతరత్ర అంటే చాలా భూమి సమస్యలు ఉన్నాయి కూడా, ధరణి సంబంధించి భూమి, అలాగే రేషన్ కార్డు సమస్యలు రాని వాళ్ళు ఇంకా ఏమున్నారు వాళ్ళు ప్రత్యేకంగా ఒక తెల్ల కాగితం మీద అవన్నీ డీటెయిల్స్ వాళ్ళ ఇండివిజువల్గా అంటే వ్యక్తిగతంగా ఎవరి వాళ్ళు రాసిస్తే వారి కూడా వాళ్ళకు అది కూడా సీరియల్ నెంబర్తో పాటు రిజిస్టర్లో వాళ్ళ వివరాలు ఎంట్రీ చేసి వాటిని కూడా కంప్యూటరీకరణ చేసి పైన ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది సమస్యల పరిష్కారానికి. అవి కూడా మనం ఆ దరఖాస్తులు తీసుకోమని కూడా మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక అందరూ భూమి సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు, ఇవి కాక ఇంకేమైనా వేరే సమస్యలు ఉన్నా అన్నీ కూడా వైట్ పేపర్ మీద ఇక్కడ రాయేసి ఈ కౌంటర్లో ఇవ్వగలరని తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
కార్యక్రమంలో MPO Tirupati Reddy, Bhaskar Rao, agricultural AE Lavanya, ఉప సర్పంచ్ సంధ్య వెంకటస్వామి, పంచాయతీ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.